హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం రెడ్ క్రాస్ సొసైటీ దగ్గర అయితే ఉన్నామండి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే నూట అరవై ఒక్క సార్లు బ్లడ్ డొనేషన్ చేసిన ఒక మహోన్నత వ్యక్తి అయితే ఈరోజు మనతో ఉన్నారు. సో సార్ని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ పేరు వచ్చేసి lion doctor A Nataraj P M J F B G. మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది ప్రజలను చూశారు, ఎంతోమంది చేత కూడా బ్లడ్ ఇప్పించడం జరిగింది, ఎంతోమంది ప్రాణాలని కూడా కాపాడడం జరిగింది. అలాంటి మహోన్నత వ్యక్తి అయితే ఈరోజు మనతో ఉన్నారు. వారిని అడిగి కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు ఇన్నిసార్లు బ్లడ్ డొనేషన్ చేసి ఎంతోమంది ప్రాణాలను కాపాడిన మీకు అసలు సెల్యూట్ చేస్తున్నాం సార్. అదేవిధంగా ఇంతమంది ప్రాణాలను కాపాడాలనే ఒక ఆలోచన అనేది మీకు ఏ విధంగా వచ్చింది? ఇన్నిసార్లు బ్లడ్ డొనేషన్ చేసేంత ఓపిక మీలో ఎక్కడి నుంచి వచ్చింది?
Thank you అమ్మా. నా పేరు లయన్ డాక్టర్ ఏ నటరాజ్ అండి. I'm from Telangana, Mahabubnagar district, Hyderabad దగ్గర. ఆ, నేను దాదాపు నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి కూడా బ్లడ్ డొనేషన్ చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను బెంగళూరులో ఇంజనీరింగ్ చేశాను అనమాట. ఇంజనీరింగ్ చేసేటప్పుడు అక్కడ ఆంధ్ర అసోసియేషన్ ఉండేది. అక్కడ ఎవ్రీ ఇయర్ ప్రోగ్రామ్ చేసేసి వాళ్ళు బ్లడ్ డొనేషన్ ఎవ్రీ ఇయర్ ఒకసారి చేయించేవాళ్ళు. వాళ్ళతో పాటు మనం కూడా ఒక నాలుగు సంవత్సరాలు చేశాము. తర్వాత ఎయిటీ త్రీలో మా సిస్టర్ మ్యారేజ్ ఒక పక్క విలేజ్లో జరుగుతున్నప్పుడు మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నప్పుడు వాళ్ళకి యాక్సిడెంట్ జరిగింది. వాళ్ళను నైట్లో హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ బ్లడ్ అవసరం పడితే మా నేను కానీ నా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇవ్వటం జరిగింది. ఇక వాళ్ళందరికీ మంచిగా అయిన తర్వాత మనం ఎందుకు రెగ్యులర్గా ఇవ్వకూడదు అనే ఆలోచనతోటి రెగ్యులర్గా ఎవ్రీ త్రీ మంత్స్కు బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇప్పటి వరకు కూడా ఎన్నో బ్లడ్ క్యాంప్స్ అనేవి పెట్టడం జరిగింది. దాదాపు ఎన్ని బ్లడ్ క్యాంప్స్ వరకు నిర్వహించి ఉండొచ్చు అంటారు?
ఇప్పటి వరకు అమ్మ, ఇప్పుడు ఎప్పుడైతే హాస్పిటల్లో ఫస్ట్ డే మేము ఇవ్వడం జరిగిందో దాని తర్వాత ఒక నాలుగైదేళ్లకి నేను హాస్పిటల్ అడ్వైజ్ కమిటీగా కూడా జాయిన్ అయ్యాను. అప్పుడు ఒకటే ఒక బ్లడ్ బ్యాంక్ గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో every year one thousand minimum ఒక సిక్స్ ఇయర్స్ చేసిన తర్వాత రెడ్ క్రాస్లో జాయిన్ అయ్యి రెడ్ క్రాస్ నుంచి ఒక బ్లడ్ బ్లడ్ బ్యాంక్ స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ హాస్పిటల్లో సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్లో దాదాపు ఒక ట్వంటీ థౌసండ్ కలెక్ట్ చేయడం జరిగింది. టూ థౌజండ్ టూలో ఎప్పుడైతే బ్లడ్ బ్యాంక్ పెట్టామో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఇరవై నాలుగు సంవత్సరాలలో దాదాపు ఒక లక్ష డెబ్బై ఐదు వేలు కలెక్ట్ చేయడం జరిగింది. టోటల్గా నా లైఫ్లో నేను ఒక లక్ష తొంభై ఐదు వేల మూడు వందల ముప్పై చేశాను. అది ఎందుకు చేశామంటే మాకున్న highway hun hundred and sixty eight కిలోమీటర్స్లో one sixty kilometres highway ఉంటుంది. డైలీ ఒక పది యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. దాని తర్వాత హాస్పిటల్లో సిజరిన్లు అనమాట. హాస్పిటల్లో ప్రెగ్నెన్సీ డెలివరీస్ ఇప్పుడు డై మంత్లీ ఒక ఇప్పుడు ఇప్పుడున్న పొజిషన్లో మంత్లీ పన్నెండు వందలు అవుతున్నాయి. ఆ పన్నెండు వందలలో ఫిఫ్టీ పర్సెంట్ సిజరిన్ జరుగుతున్నాయి. ఆ six hundred members compulsory blood కావాల్సిందే. అది కాకుండా మీకు తెలియదేమో కానీ తలసీమియా అని ఒక డిసీజ్ ఉంటుంది. పుట్టిన బిడ్డ పుట్టి పదహైదు రోజులు ఉన్నప్పుడు ఆ డిసీజ్ ఉందా లేదా తెలుస్తుంది అనమాట. ఒకవేళ అతను తలసీమియా పేషెంట్ అయితే ఆ పదహైదు రోజుల ఏజ్ నుంచి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కానీ ట్వంటీ డేస్కి లైఫ్లో బ్రతికినంతకాలం, అంటే yearly minimum twenty times blood తీసుకుంటేనే అబ్బాయి బ్రతుకుతాడు. అలాంటి పిల్లలు కూడా ఉమ్మడి తెలంగాణలో మొత్తం జిల్లాలో నాలుగు వేల ఏడు వందల యాభై మంది ఉన్నారు. వాళ్ళు ఈ రోజు వరకు కూడా ఒక్కరు కూడా చనిపోకుండా ఉండాలన్న కోరికతోటి ఈ క్యాంప్స్ అనేది చేయడం జరుగుతుంది.
ఓకే, అసలు చాలా గ్రేట్ డెసిషన్ సార్. సార్, ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నిసార్లు బ్లడ్ డొనేషన్ చేసినందుకు గాను, అదేవిధంగా ఎంతో మంది చేత బ్లడ్ ఇప్పించినందుకు గాను మీకు ఎలాంటి అవార్డ్స్ అనేవి రావడం జరిగింది?
ఇప్పటివరకు అమ్మ లాస్ట్ టూ థౌజండ్ నుంచి ఇప్పటి వరకు రెండు స్టేట్లు కలిసినప్పటి నుంచి మొదలుకొని ఇప్పటికున్న గవర్నర్లు అందరూ కూడా దాదాపు ముప్పై తొమ్మిది గోల్డ్ మెడల్స్ వచ్చాయి నాకు స్టేట్ నుంచి.
ఓకే.
తర్వాత సర్టిఫికేట్స్ ఒక ముప్పై ఎనిమిది. దీంతోపాటు లయన్స్ క్లబ్లో కూడా నేను మెంబర్గా ఉంటూ ప్రెసిడెంట్గా అవుతూ దాంతో గవర్నర్గా సెలెక్ట్ అయ్యి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ రెండు వందల రెండు వందల పది దేశాల ప్రెసిడెంట్ గారితో కూడా ప్రెసిడెంట్ మెడల్ కూడా తీసుకోవడం జరిగింది.
ఓకే.
అది కాకుండా లాస్ట్ ఇయర్ టోటల్ ఇండియాలోనే ఇద్దరిని గోల్డ్ మెడల్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరిలో ఫస్ట్ గోల్డ్ మెడల్ నేను తీసుకోవడం జరిగింది. అది రాష్ట్రపతి భవన్లో ద్రౌపది ముర్ము గారు ఇచ్చారు.
ఓకే. అంటే
తన స్పీచ్లో కూడా నా గురించి నాలుగు లైన్లు చెప్పి మన దిగిపోయేటప్పుడు మళ్ళీ నా దగ్గరకు వచ్చేసి నీలాంటి వాళ్ళకి ఒక పది మంది తయారు చేయమని చెప్పింది మేడం. అంటే మీ your blessings అంటే తప్పకుండానే రెండు చేతులు నా మీద పెట్టిపోయింది ఆవిడ.
ఓకే
అది thank you.
Sir, మనం చూసుకున్నట్లయితే నార్మల్గా అంటే అందరూ కాదు, కొంతమంది అయితే నార్మల్గా ఇంజెక్షన్ వేసుకోవాలన్నా కానీ భయపడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా ఈరోజు ధైర్యంగా వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. వారిని మీరు ఏ విధంగా ప్రేరేపిస్తారు బ్లడ్ ఇవ్వడానికి?
ఒక బ్లడ్ డొనేషన్ చేయాలంటే ఏం కావాలి? ఫస్ట్ ఏ ఏజ్ నుంచి వాళ్ళ మేము మామూలుగా డిగ్రీ కాలేజ్ వెళ్తాం, పిల్లలకు మోటివేషన్ పెడతాం, వాళ్ళతో మేము స్పీచ్లు ఇవ్వకుండా వాళ్ళతోనే మేము మీలాగా క్వశ్చన్స్ వేసి సమాధానం చెప్పిస్తుంటాం. మీకు పద్దెనిమిది ఏళ్లకు ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయని ఫస్ట్ వాళ్ళు చెప్పేది అంటే మాకు ఓటు హక్కు వస్తుంది సార్ అంటారు. సరే, దాంతోపాటు ఇంకేం వస్తుంది అంటే ఆలోచిస్తుంటారు. మీరు మేజర్ కదా, ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన మీరు మోటార్ సైకిల్ ఎప్పటి నుంచి నడుపుతుంటే అవును సార్ మాకు మోటార్ సైకిల్ లైసెన్స్ కూడా ఎయిటీన్ ఇయర్స్కి ఇస్తారంటారు. సరే మా మీ అందరికి బ్యాంకులో అకౌంట్స్ ఉన్నాయా లేదా అంటారు. ఉన్నాయి సార్ అంటే ఎప్పటి నుంచి? అవును సార్ అది కూడా ఎయిటీన్ ఇయర్స్ సార్ అంటారు. అట్లా ఇవన్నీ చెబుతూ మీరు ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్కే బ్లడ్ డొనేషన్ చేయడానికి అర్హులు. ఒకరికి మీరు రక్తదానం చేస్తే ముగ్గురు లైఫ్ చేసినట్టు. దాంట్లో ధనవంతులు కానీ బీదవాళ్ళని కాకుండా మంచి మనసు, మంచి ఆరోగ్యం, ఇవి రెండు ఉంటే ఎవరైనా రక్తదానం చేయొచ్చు అని చెప్పి వాళ్ళను మోటివేషన్ చేయడం జరుగుతుంది.
Okay, great sir. Sir, నార్మల్గా మనం చూసుకున్నట్లయితే బ్లడ్ అంటే ఓన్లీ బ్లడ్ అనే కాకుండా ఎంతో మందికి ప్లేట్లెట్స్ అవసరం ఉంటాయి, ప్లాస్మా అవసరం ఉంటుంది. ఇది బ్లడ్ నుంచి వేరు చేయడానికి ఏమైనా పర్టికులర్ సిస్టమ్ ఏమైనా ఉంటుందా? అసలు అవి ఏ విధంగా ఉపయోగపడతాయి ప్రజలకి?
ప్రజలకమ్మా ఇప్పుడు మేము చెప్పాం కదమ్మా, ఇప్పుడు మేజర్గా యాక్సిడెంట్ కేసులు ఒక్కొక్కరికి, తలసీమియా పిల్లలకు ఒకటి, తర్వాత ప్రెగ్నెన్సీ లేడీస్కి ఒకరి, వీళ్ళందరికీ కూడా చాలామంది విలేజ్లలో కూడా ఎనిమిక్ ఉంటారన్నమాట. మినిమం ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉండే హెచ్ హెచ్బి ఉండేసి వాళ్ళకు మూడు నాలుగే ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ముందు చెక్ చేస్తే బ్లడ్ లేదు, ముందు బ్లడ్ ఎక్కించండి చెప్తారు. అలా ఇంకా విలేజ్లలో పబ్లిసిటీ బాగాలేదు, చేయాలి ఇంకా గట్టిగా. వాళ్ళు మంచిగా కొన్ని ఫుడ్ బాగా తీసుకోవాలి, కష్టపడతారు కాబట్టి వాళ్ళకు ఉండాలని నా కోరిక.
ఓకే
ఎప్పుడైనా సరే మా దగ్గర ఎవరైనా క్యాంప్ చేశారనుకోండి, వాళ్ళకు రీప్లేస్మెంట్లో ఒక యూనిట్ బ్లడ్ వాళ్ళకి మళ్ళీ వాలంటీర్కి మేము ఫ్రీ ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఓకే
అది మా రూల్ పెట్టుకున్నాం. తలసీమ పిల్లలకు సపరేట్గా ఆరోగ్యశ్రీలో తెలంగాణ గవర్నమెంట్ ఒక్కొక్క పేషెంట్కి పన్నెండు వేలు ఇస్తుంది.
ఓకే
పదివేలు మెడిసిన్స్కి, ఫుడ్కి, రెండు వేలు బ్లడ్ కొరకి. అది
సార్, ఈరోజు మనం చూసుకున్నట్లయితే మెయిన్గా కావలిలో అయితే ఈ రెడ్ క్రాస్ సొసైటీ అనేది స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఇందులోనే తలసేమియా పిల్లలకి కూడా ఎంతో మంది ప్రాణాలు కాపాడే విధంగా ఇక్కడ సిస్టమ్ అంతా కూడా రెడీ అయిపోయింది. దీన్ని చూసి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
సంతోషం. అసలు ఇంత ఇప్పటికే లేట్ అయిందన్నమాట. తలసీమ పిల్లలు అనే వాళ్ళను మనం వాళ్ళు చేసే తప్పు కాదు కదా, వాళ్ళ పేరెంట్స్ బ్లడ్ చెక్ చేసుకోకుండా పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇలాంటి పిల్లలు పుడతారు. యాక్చువల్గా మేనరికం అనేది ఎవరు చేసుకోకూడదు. మేనరికం నుంచి not only thalassemia, blinds కానీ, వికలాంగులు కానీ, డెఫ్ అండ్ డమ్ కానీ, మెంటల్ ఛాలెంజ్, ఈ అన్ని రకాల పిల్లలు కూడా మేనరికం పెళ్ళిళ్ళలో నైంటీ నైన్ పర్సెంట్ పుడుతున్నారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా మేనరికం పెళ్ళిళ్ళు చేసుకోవద్దని నా కోరిక. బిఫోర్ మ్యారేజ్ బ్లడ్ టెస్ట్ చేసుకుంటే ఇంకా సంతోషం. అదో రిక్వెస్ట్ అన్నమాట అందరినీ.
సార్, ఇంకా చివరిగా ఎవరైతే రక్తదానం చేయాలనుకుంటున్నారో వాళ్ళని మీరు ఏ విధంగా మోటివేట్ చేస్తారు? వాళ్ళని ఏ విధంగా బ్లడ్ ప్రజలకు ఇవ్వండి, ఎవరైతే ప్రాణాలతో కొట్టుమిట్టు ఆడుతూ ఉంటారో వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయాలని మీరు మోటివేట్ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఇవాళ పట్ల యువత మొత్తం ఇండియాలోనే sixty five percent seventy percent యువత ఉంది. మన దగ్గర ఉన్నంత వరల్డ్ ఎక్కడా లేదు. వాళ్ళ మోటివేషన్ కరెక్ట్గా చేయాలంటే వాళ్ళ కాలేజ్కి వెళ్ళినప్పుడు కొంతమంది స్వామి వివేకానంద ఇష్టపడతారు, కొంతమంది గాంధీజీ అంత ఇష్టపడతారు, కొంతమంది లాల్ బహదూర్ శాస్త్రి అంటే, అట్లా కొంతమంది నెహ్రూ అంటే, కొంతమంది ఇందిరాగాంధీ అంటే, కొంతమంది ఎన్టీఆర్ అంటే, కొంతమంది రాజశేఖర రెడ్డి గారు అంటే, కొంతమంది జగన్ అంటే, కొంతమంది బాబు గారు అంటే, అట్లా ఎవరి బర్త్డేలు ఉన్నా కూడా వాళ్ళ వాలంటీర్గా ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
సో చూస్తున్నారు కదండి, బ్లడ్ అనేది ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. కానీ మన బ్లడ్ వేరొకరికి ఉపయోగపడుతుంది అని చెప్పానంటే ఇప్పుడు సార్ చెప్పిన విధంగా అయితే మనం ఒకసారి బ్లడ్ ఇచ్చినట్లయితే మనం ముగ్గురు ప్రాణాలను అయితే బ్రతికించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా మన బ్లడ్లో నుంచే ప్లాస్మా, అదేవిధంగా ప్లేట్లెట్స్ కూడా వేరు చేసే సిస్టమ్ అనేది ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన కారణంగా అయితే అవైలబుల్లోకి వచ్చింది. ప్రతి ఒక్క మనిషిని కూడా వాళ్ళ ప్రాణం పోకుండా కాపాడే ఒక సిస్టమ్ అనేది అవైలబుల్లోకి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బ్లడ్ అనేది డొనేట్ చేయండి, ఇంకొకరి జీవితాన్ని కాపాడండి అని కూడా సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా మా CMD NEWS బృందం నుంచి కూడా ప్రతి ఒక్కరు రక్తదానం చేయండి. ఇప్పుడు సార్ చెప్పిన విధంగా ఏ విధంగా మీ సెల్ఫ్ మీరు మోటివేట్ ఏ విధంగా అవ్వాలి అనేది కూడా సార్ ఎంతో క్లుప్తంగా వివరంగా అయితే చెప్పడం జరిగింది.
మనం మామూలుగా చూసుకున్నట్లయితే ఎన్నో చేస్తుంటాం బయట, మనకి ఇష్టమైన వాళ్ళ కోసం ఎన్నో చేస్తూ ఉంటాం. ఆ విధంగా మనకి ఇష్టమైన వాళ్ళ బర్త్డేస్ అప్పుడు ఆ విధంగా ఇలాంటి రెడ్ క్రాస్ సొసైటీస్కి వచ్చి మనకై మనం సెల్ఫ్గా బ్లడ్ దానం చేయడం వల్ల మనం ఇంకొకరి లైఫ్ అనేది సేవ్ చేసిన వాళ్ళం అవుతామని చెప్పి మా CMD NEWS బృందం నుంచి అయితే చెప్తూ ఉన్నాము. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, రెడ్ క్రాస్ సొసైటీ నుంచి కావలి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.